రాష్ట్రాల శాసనసభలు ఆమోదించి పంపినటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని రాష్ట్రపతి లేదా గవర్నర్లు వారి దగ్గరే అట్టే పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి కొంత సమయాన్ని, అంటే కొంత గడువు విధించినటువంటి వైనం సుప్రీంకోర్టు మనం చూసాం. దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇలా చేయడం కరెక్టా, సుప్రీంకోర్టుకు ఏమంత రైట్ ఉందని కలుగజేసుకుని మరీ ఏకంగా రాష్ట్రపతి లాంటి పదవికే షరతులు విధించేలాగా, నిబంధనలు అప్లై చేసేలాగా వ్యవహరించిందని విమర్శలు వచ్చాయి. తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసు విషయంలో స్పష్టమైనటువంటి తీర్పునిచ్చిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి, గవర్నర్ వీరిరువురికి కూడా గడువు విధించేటటువంటి అవకాశం లేదు. వారి ఇష్టం, వారి విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి పంపించినటువంటి బిల్లులను వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు, హోల్డ్ చేయొచ్చు, అది వారి ఇష్టం అని చెప్పి తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పులో ఉన్నటువంటి కీలక అంశాలు ఒకసారి చూసుకుంటే, గవర్నర్కు రాజ్యాంగపరంగా ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి యాక్సెప్ట్ చేయడం బిల్లుని, రెండు రిజర్వ్లో పెట్టడం అండ్ రాష్ట్రపతికి పంపించడం, మూడు బిల్లును తిరస్కరించి మళ్ళీ తిరిగి అసెంబ్లీకి పంపించడం. ఈ మూడు ఆప్షన్లు ఎంచుకోవడంలో గవర్నరే విచక్షణాధికారాన్ని ఉపయోగిస్తాడు. యాజ్ I said, ఇందుకు న్యాయస్థానాలు గడువు విధించడం అనేది పాసిబుల్ కాదు. గవర్నర్ల విధులు నిర్వహణ వ్యవహారాల్లో కోర్టులు జోక్యం చేసుకోవు. కానీ కారణం లేకుండా దీర్ఘకాలంగా బిల్లులను పెండింగ్లో ఉంచిన సందర్భాల్లో కోర్టులు పరిమిత విచక్షణతో వ్యవహరించవచ్చు. రాష్ట్రపతి విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది అని కొసమెరుపు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే దీర్ఘకాలికంగా అంటే ఎంత టైం, ఇక్కడ క్లారిటీ లేదు. ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, ఇంతకుముందు మూడు నెలల గడువు అనేది సుప్రీంకోర్టు అనౌన్స్ చేసింది. మరి ఇప్పుడు ఎంత దీర్ఘకాలికంగా అంటే ఆ నిర్వచనంలో ఎంత వస్తుంది గడువు? నిరవధిక ఆలస్యం కొనసాగుతున్న సందర్భాల్లో అది న్యాయ సమీక్షకి పరిధిలోకి వస్తుంది అనేది మళ్ళీ మాట్లాడడం జరిగింది. అంటే తప్పకుండా రాష్ట్రపతి, గవర్నర్లు కూడా సుప్రీంకోర్టు అండర్లోకి వస్తారనేలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. గవర్నర్ బిల్లును రాష్ట్రపతి రిజర్వ్ చేసినటువంటి ప్రతిసారి ఆర్టికల్ నూట నలభై మూడు కింద రాష్ట్రపతి సుప్రీంను సంప్రదించాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పడం జరిగింది. ఆర్టికల్ రెండు వందల కింద గవర్నర్లకు విచక్షణాధికారం ఉంది, అయితే దాన్ని అపరిమితంగా వినియోగించడానికి వీల్లేదు అని చెప్తూ మొత్తానికి ఆకుపాకు కరేపాకులా ఉంది వ్యవహారం. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏమన్నా మంచి బిల్లులు తీసుకువస్తే వాటిని నిజంగా ఏదో ఇంటర్నల్గా కక్షలు కార్పణ్యాలతోనో లేకపోతే రాజకీయ దురుద్దేశాలతోనో ఆపితే మాత్రం తప్పే, ప్రజలు చూస్తూ ఉంటారు. అలా కాకుండా తమ యొక్క స్వలాభం కోసం, ఉదాహరణకి రిజర్వేషన్ల పేరిట, మతపరమైన రిజర్వేషన్ల పేరిట ఏమైనా కొన్ని బిల్లులు తీసుకొచ్చారనుకోండి, లేదా మైనారిటీ సంతుష్టీకరణల కోసం కొన్ని బిల్లులు తీసుకొచ్చారనుకోండి, వాటిని హోల్డ్ చేయడంలో తప్పులేదు, వాటిని తిప్పికొట్టడంలో తప్పులేదు. సో ఇక్కడ ఏం జరుగుతుంది రాష్ట్రాల్లో చూస్తున్నాం. బీజేపీ ఇతర రాష్ట్రాలు కానీ బీజేపీ రాష్ట్రాలు కానీ ఏవైనా కానీ ఇలాంటి రకమైనటువంటి పాలసీస్ తీసుకువస్తే వాటిని ఆపుదల చేసేటటువంటి శక్తి గవర్నర్లకు అలాగే రాష్ట్రపతికి ఉండాలి, ఉండి తీరాలి. కానీ మొత్తానికైతే సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పింది, రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించటం తగదు అని చెప్పి తాజాగా.